పెట్టండి ఈ రోజు ఇది కాదు ఈ రోజు మా మా ప్రధానమైన సమస్య వచ్చి మీరు ఏదైతే విద్యార్థులు తనకు పడుతున్న ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఏదైతే మీరు ఇస్తారన్న నిరుద్యోగుతుందో ఆ దాని మీద మా మా తాలూకా దాని మీద చర్చ జరగాలని చెప్పి ఆ రోజు జరిగాం ఆ రోజు దాని మీద చెప్పకుంట ఆ రోజు అంటే చర్చ అంటే ఇప్పుడు ఇప్పుడు పెట్టండి రేపు పెట్టండి చర్చ మళ్ళీ మళ్ళీ మాడదాం మా మంత్రిగా నా చిన్న సబ్మిషన్ సార్ తమరు నిర్ణయం తీసుకోవాల్సింది ఈ సభలో ఎప్పుడు ఏది చర్చ జరగాలి అని ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి వారు కాదు ప్రభుత్వానికి మాకున్న విజ్ఞప్తులు మేము ముందు పెడతాం సభలో చర్చ జరిగేదాని కోసము మంత్రి గారు ప్రిపేర్ అయిపోయి రెండున్నర గంటలు దాని మీద చర్చ చేస్తే వారికి కన్వీనియంట్ గా లేదు మేము కాఫీ తాగడానికి వెళ్ళాలి వాకౌట్కి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయి వచ్చి ప్రశ్నోత్తరాల సమయంలో దాని మీద నేను చర్చ మాట్లాడతానంటే ఎట్లా సార్ ఇది తమర్ని స్వయంగా ప్రశ్నించడం సార్ మమ్మల్ని కాదు తమరు తీసుకున్న నిర్ణయాన్ని ఈ సభలో దీని మీద చర్చ జరుగుతుంది అని మీరు తీసుకున్న నిర్ణయాన్ని మాకు కుదరదు అని అంటే సంతోషం కానీ మేము మేము డిక్టేట్ చేస్తాం మేము చెప్పినప్పుడు సభలో చర్చ పెట్టాలి మేం చెప్పిన అంశమే మా టైం ప్రకారం రావాలి ఈ ఆలోచన కరెక్ట్ కాదు సార్ ముందు దాని మీద ఆయన క్షమాపణ చెప్తే బెటర్ సార్ ఎందుకంటే చైర్ నిర్ణయాన్ని వ్యతిరేకించే రకంగా నిర్ణయాన్ని ప్రశ్నించే రకంగా తప్పు పట్టే రకంగా మాట్లాడడం అనేటువంటిది సరైన విధానంగా సార్ ఎక్కడికి వెళ్తున్నామో ఏం మాట్లాడుతామో ఏ సైకోఫైన్ గా మరి మాట్లాడుతున్నారు నాకు అర్థం అవ్వదు క్షమాపణ చెప్పాలని అడుగుతున్నారు క్షమాపణ చెప్పాలని అడుగుతున్నారు ఏమిటో నాకు అర్థం ఏంటో సైకోపై నాకు అర్థం అవట్లేదు ఎందుకు ఎందుకు ఆ తాపత్రయం అర్థం అవట్లేదు దయచేసి నోనో నోనో ఇది కరెక్ట్గా దేశ దయచేసి నేను తప్పు మాడితే మాట తీసే నాకు అభ్యంతరం లేదు కానీ కానీ ఈ టైప్ ఆఫ్ ఈ విధంగా ప్లీజ్ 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 ఆయన క్షమాన్ మూడుతో తొలగించమనండి ఆయన క్షమన్ తొలగించమండి ఆయన క్షమాన్ తొలగించమండి ఏమనుకుంటున్నారు అధ్యక్ష పైన సైకో అని చెప్పి మాట్లాడతారు సైకోలా మాట్లాడతారు అది కరెక్ట్ కాదు అధ్యక్ష సైకో అధ్యక్ష నేను ముందే చెప్పాను నేను మాట్లాడుతు అంటే ఎందుకంటే నేను ఈ క్వశ్చన్ నేను నేను కాదు దయచేసి నేను ఈ క్వశ్చన్ లో నేను సిగరెట్ కాదు నేను తొలగించాలి మీ ద్వారా మీ ద్వారా కూర్చోమా కూర్చోమా కదా కూర్చో అధ్యక్ష మీ ద్వారా అడుగుతాను అధ్యక్ష ఈ విషయాన్ని తెలుసు విషయాన్ని నేను మంత్రిగా ఉన్నప్పుడు విషయాన్ని మాట్లాడమంటే మాట్లాడతాను వద్దు కూర్చోండి ఇంకో ఇంకో ఫార్ములు అంటే వస్తాను ఆయన మంత్రి గారిని చెప్పనండి నేను వస్తాను అధ్యక్ష హౌస్ ఎజెండా అనేది బిఏసీ హౌస్ అనేది హౌస్ ఎజెండా అనేది బిఏసీ నిర్ణయిస్తుంది విద్య విద్యలో మనం తీసుకొస్తున్న సంస్కరణల పైన చర్చ జరగాలని ఆనాడు వైకాపానే కోరింది మేము ఒప్పుకున్నాం ప్రిపేర్ అయ్యి హౌస్కి వచ్చాం హౌస్ చైర్మన్ గారు చెప్పినట్టు నడుస్తుంది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చెప్పినట్టు నడవద్దు కావాల్సినప్పుడు డిబేట్ పెట్టండి మాకు ఈరోజు మూడు బాగలేదు మేము బయట ఎక్కడ వెళ్ళాలి మాకు వేరే పనులు ఉన్నాయి లేదు మాకు పార్టీ మీటింగ్ ఉంది మేము వెళ్తాం మీరు పోస్ట్ పోన్ చేయాలనుకుంటే దానికోసం ఇక్కడ ప్రభుత్వం లేదు గౌరవ చైర్మన్ గారు లేరు దయచేసి ఇది ఆయన సీనియర్ నాయకుడు ఎమ్మెల్యేగా అనేక సార్లు చేశారు మూడు సార్లు మంత్రిగా చేసిన వ్యక్తి ఆయన కొంచెం ఆలోచించి చెప్పాలి అధ్యక్ష అని ఆ రోజు అన్ని మెటీరియల్ తీసుకొచ్చా అండి మీరు అందరు చూశారు మీరు ప్రింట్ చేసిన పుస్తకాలు తీసుకొచ్చా మేము ప్రింట్ చేయ పుస్తకాలు తీసుకొచ్చా ఆ రోజు షార్ట్ డిస్కషన్ నోట్ ఇచ్చా మీద లేకపోతే బొత్స కానీ ఇప్పుడు నోట్ కూడా వాళ్ళు పంపిస్తాను మీరు చదవండి ఇంగ్లీష్లో ఇచ్చాను తెలుగులో ఇచ్చాను నోట్ ఇచ్చాను అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మనం క్వశ్చన్ అంటే మీరు మీరే మాకు చెప్పారు మా సభ్యుడి నుంచి అన్ని మాడుతుంటే ప్రశ్న ఏంటి మంత్రి కానీ మీరు సూటిగా మమ్మల్ని అడిగారు కానీ బొత్స గారు మొత్తం అన్ని మాట్లాడారు అన్నిటి వివరిస్తాను అధ్యక్ష ఫస్ట్ మారదు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గారు ఐ స్టాండ్ బై మై వర్డ్ బొత్స గారు నేను సూటిగా ప్రశ్నిచ్చేది ఆయన మంత్రులు ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు చదివారు చెప్పనండి అధ్యక్ష ఎంతమంది పిల్లలు చదివారని అని చెప్పనండి స్కూల్ ఎడ్యుకేషన్ లో అప్పుడు తెలుస్తుంది పన్నెండు లక్షల మంది పిల్లలు తగ్గారు ఐఎం రెడీ ఫర్ డిస్కషన్ దాని గురించి ఎక్కడ తగ్గారు ఏ పాఠశాల తగ్గారు ఎక్కడికి వెళ్ళారు ఆ ప్రైవేట్ స్కూల్ల సంఖ్య ఎక్కడ పెరిగిందో మేము చెప్తాం అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఆనాటి నేను చెప్పాను డ్రాప్ బాక్స్ విధానం ఉందని ఆన్లైన్ సిస్టమ్ లో పిల్లలు ఐదు ఏ పాఠశాలలో ఉండాలి కావాలని గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచేదానికి పిల్లలు తీసుకెళ్లి లో పెట్టారండి లక్ష మంది పిల్లలు పదిహేడు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు కలిగిన పిల్లలు స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉన్నారని చెప్పారండి డ్రాప్స్ ఉండాలి డీటెయిల్స్ ఆ వివరాలన్నీ నేను ఇవ్వగలుగుతా ఆ రోజు కూడా చెప్పాను అధ్యక్ష స్టోఫుల్ గురించి మారుతున్నారు ఐఎమ్స్ నేషనల్ అచీవ్మెంట్ సర్వే మీరు ఒక్కసారి చూస్తే రెండు వేల పదిహేడులో లో ఇంగ్లీష్ లో భారతదేశంలో నాలుగో స్థానంలో ఉన్న అధ్యక్ష మళ్ళీ పద్నాలుగో స్థానం ఎందుకు పడిపోయామండి సమాధానం చెప్పానండి సార్ టోఫల్ గురించి మాట్లాడుతున్నారే టోఫల్ గురించి మాట్లాడుతున్నారే మళ్ళీ ఎందుకు పడిపోయాం సార్ సోషల్ సైన్స్ ఆరో స్థానం నుంచి టెన్త్ క్లాస్ గురించి చెప్తున్నా అధ్యక్ష ఆరో స్థానం నుంచి ఇరవై నాలుగో స్థానానికి ఎట్లా పడిపోయాం అధ్యక్ష సైన్స్ ఫస్ట్ ప్లేస్ ఉండేది పదిహేనో స్థానం పడిపోయాం మ్యాథమెటిక్స్ ఫస్ట్ ప్లేస్ ఉంది పన్నెండో స్థానం పడిపోయాం ఎలా పడిపోయాం చెప్పానండి అధ్యక్ష గొప్పలు చెప్తున్నారు ఐబీ గురించి ఐబీ మీరు ఏం చేశారండి మంత్రి గారిని మాజీ మంత్రి గారిని సూట్ గానే ప్రశ్నిస్తున్నా ఏం చేశారు మీరు ఐబీ వాట్ ఈస్ యూర్ కాంట్రిబ్యూషన్ ఇన్ ఐబీ ఐబీ అధ్యక్ష ఒక రిపోర్ట్ కోసం కేవలం ఒక రిపోర్ట్ కోసం అంటే కన్సల్టింగ్ రిపోర్ట్ కోసం నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష మళ్ళీ ఐబీ కరీకులం మీరు అమలు అమలు చేస్తారు ఎట్లా చెప్తారు మీరు ఏ స్కూల్ అమలు చేశారు సార్ మీరు ఐబీ చెప్పండి సార్ ఏ స్కూల్ పలానా స్కూల్లో మేము ఐబీ తీసుకొచ్చాం అని చెప్పండి ఒక్క స్కూల్లోనే చెప్పండి ఒక రిపోర్ట్ కోసం మీరు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నెక్స్ట్ టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ ఎగ్జామ్ లెట్ డిస్కస్ అధ్యక్ష సిబిఎస్ ఆనాడు చెప్పాను అధ్యక్ష సిబిఎస్ఓ చదివిన వ్యక్తిని భారతీయ ఉద్యోగంలో చదివాను సిబిఎస్ఈ వస్తుందంటే పిల్లలు ప్రిపేర్ అవ్వాలి యూనిట్ టెస్ట్ ఉండాలి మనకి ప్రీ సెమీ ఫైనల్స్ ప్రీ ఫైనల్స్ మాక్ ఫైనల్స్ అన్ని ప్రిపరేషన్ జరగాలి జరగకుండా ఏకంగా పిల్లల్ని ఎత్తే ఇబ్బంది పడతారని చెప్పారు నేను మంత్రి అయిన తర్వాత నేను స్టడీ చేశాను మాక్ టెస్ట్ నిర్వహిస్తే తొంభై శాతం మంది పిల్లలు ఒక సబ్జెక్ట్ మినిమం వన్ సబ్జెక్ట్ లో ఫెయిల్ అయ్యారు అధ్యక్ష తొంభై శాతం మంది పిల్లలు ఉపాధ్యాయుల్ని మీరు ట్రైన్ చేయరు పిల్లల్ని మీరు ప్రిపేర్ చేయరు ఏకంగా తీసుకెళ్లి ఎగ్జామ్ రాయించాను అంటే పొరపాటున ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఊర్లో ఏమవుతుంది అధ్యక్ష సోషల్ ఇష్యూస్ వస్తాయి చిన్న వయసులో పెళ్లి చేస్తారు అది మీకు తెలీదా మళ్ళీ ఎందుకు ప్రిపేర్ చేయాలి మీరు వ్యవస్థని ఎందుకు టీచర్ని ప్రిపేర్ చేయలేదు అలాంటి టైంకి మీరు సిబిఎస్ఈ ఫార్మ్ ఆఫ్ ఎగ్జామ్ తీసుకురావాలంటే ముందల నుంచి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎస్ఎస్సి ప్యాటర్న్ మనం మార్చాలి ఎందుకు చేయలేదని అడుగుతున్నాం మేము ఆపలేదు అధ్యక్ష ఐ హోస్ట్పోన్ ద డెసిషన్ నేను నిర్ణయాన్ని వెనక్కి తీసుకెళ్ళా మీరు దయచేసి చదవండి మేము ఎక్కడ నిర్ణయాన్ని వెనుక ఐ సెట్ పోస్ట్ పోన్ ఇట్ ఫర్ త్రీ ఇయర్స్ పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం పోటీ తత్వంలో పిల్లల్ని జాగ్రత్తగా ప్రిపేర్ చేద్దాం మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ మార్చడాన్ని నెక్స్ట్ ఇయర్ నుంచి అది అమలు చేస్తున్నాం అది ఇంకో పక్కన అధ్యక్ష టోఫిల్ టోఫిల్ కి అధ్యక్ష అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష మళ్ళీ ఎందుకండి ఇంగ్లీష్ అంత పడిపోయింది చెప్పండి మీరు అడిగిన దానికే నేను సమాధానం చెప్తున్నా ఎందుకు పడిందో గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష ఎట్లా ఎట్లా అవుతాయి అధ్యక్ష ఆ రోజు సుదీర్ఘంగా నేను చర్చించాను అన్ని విషయాలు నేను మాట్లాడా ఆ రోజు రాకుండా ఈ రోజు వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తాం కరెక్ట్ కాదు మాజీ మంత్రివర్యులు మీకు తెలుసు హౌస్ రూల్స్ సిస్టమ్ మీకు తెలుసు ఐఎం రెడీ ఫర్ డిబేట్ ఐఎమ్ రెడీ ఫర్ డిస్కషన్ not